ప్రకాశం జిల్లాలో వైసీపీకి గట్టి షాక్ తప్పదా? సొంత ప్రయోజనాల కోసం నేతలు పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్నారా? మాజీ మంత్రి రాజీనామా దీనికి నిదర్శనమా? ఇవాళ సిద్ధ, రేపెవరు? ఇంతకీ కష్టకాలంలో గోడ దూకేసిన ఆ మాజీని తమ్ముళ్ళు మళ్లీ సైకిల్ ఎక్కనిస్తారా?
ప్రకాశం జిల్లా వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో పార్టీ నుంచి తప్పుకుంటున్నట్టు సిద్ధా ప్రకటించారు. ప్రస్తుతం జిల్లా వైసీపీలో సిద్ధా రాఘవరావు రాజీనామా చర్చనీయాంశంగా మారింది. రాఘవరావు తన రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది జిల్లా రాజకీయాల్లో ఆసక్తిగా మారింది. ప్రకాశం రాజకీయాల్లో సీనియర్ నేతగా ఉన్న సిద్ధా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జిల్లాతో పాటు రాష్ట్రంలోనూ తిరుగులేని నేతగా ఓ వెలుగు వెలిగారు. వ్యాపార రంగం, సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్లోనూ తనకంటూ ఒక ఇమేజ్ సంపాదించుకున్నారు సిద్ధా. గ్రానైట్ బిజినెస్లో సిద్ధహస్తుడిగా ఉన్న సిద్ధా రాఘవరావు మొదట్నుంచి తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడు. సంతనూతలపాడు, దర్శి నియోజకవర్గాలతో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో తనకంటూ ఓ కేడర్ని ఏర్పాటు చేసుకున్నారు రాఘవరావు. అధినేతకు నమ్మిన బంటుగా తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా ఎదిగారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దర్శి నుంచి పోటీ చేసి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిపై విజయం సాధించారు. సిద్ధాకు మంత్రి పదవి ఇచ్చి గుర్తింపునిచ్చారు టీడీపీ అధినేత. ఆ సమయంలో దర్శి నియోజకవర్గంతో పాటు ప్రకాశం జిల్లా టీడీపీలో కీలక నేతగా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో టీడీపీని వీడి వైసీపీలో చేరారు మాజీ మంత్రి. టీడీపీకి వీర విధేయుడన్న పేరున్న సిద్ధా రాఘవరావు వైసీపీలో చేరడం ప్రకాశం జిల్లా రాజకీయాల్లో చర్చకు తెరలేపింది. తన గ్రానైట్ వ్యాపారాలను కాపాడుకునేందుకే ఆయన వైసీపీలో చేరారని ప్రచారం జరిగింది. టీడీపీలో పదవులు అనుభవించిన అధికారం కోల్పోయాక మాజీ మంత్రి వైసీపీలో చేరడాన్ని టీడీపీ క్యాడర్ జీర్ణించుకోలేకపోయింది. అయితే వైసీపీలో చేరితే ఇక తిరుగులేదనుకున్న రాఘవరావుకు ఆ పార్టీలో తగిన గుర్తింపు లభించలేదు. ఏదో అధికార పార్టీలో చేరారంటే చేరారనేలా ఉందే తప్ప ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు రాఘవరావును కనీసం నేతగా కూడా గుర్తించలేదు. తెలుగుదేశంలో సీనియర్ నేతగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న సిద్ధా రాఘవరావుకు వైసీపీలోకి వచ్చాక కనీస గుర్తింపు లేకుండా పోయింది.
టీటీడీ బోర్డు చైర్మన్గా అవకాశం కల్పించాలని వైసీపీ పెద్దలను కోరారట సిద్ధా రాఘవరావు. ఆ సమయంలో టీటీడీ పదవి ఆయనకే కేటాయించబోతున్నారనే ప్రచారం కూడా జరిగింది. వైసీపీ అధిష్టానం టీటీడీ బోర్డు చైర్మన్గా కరుణాకర్ రెడ్డిని నియమించడంతో రాఘవరావు ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. రాఘవరావు కుమారుడు సుధీర్కు టీటీడీ బోర్డు మెంబర్గా అవకాశం ఇచ్చింది వైసీపీ అధిష్టానం. మొన్నటి ఎన్నికల్లో దర్శి, మార్కాపురంలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి తనకు లేదంటే కుమారుడికి అవకాశం కల్పించాలని వైసీపీ అధిష్టానాన్ని కోరారట సిద్ధా. దీంతో ఆయన ఎన్నికలకు ముందే వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరి దర్శి నుంచి పోటీ చేయబోతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే వైసీపీ అధిష్టానం బుజ్జగింపుతో రాఘవరావు మెత్తబడ్డారు. అధిష్టానం వ్యవహరించిన తీరును జీర్ణించుకోలేక సైలెంట్ అయిపోయారు. వైసీపీ ఘోర ఓటమి తర్వాత సిద్ధా రాఘవరావు ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన టీడీపీలో చేరతారని ప్రచారం జరుగుతున్నా కష్టకాలంలో పార్టీని వీడారన్న ఆగ్రహం టీడీపీ కేడర్లో ఉంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్నీ అనుభవించిన సిద్ధా అధికారం కోల్పోగానే పార్టీ మారడాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. రాఘవరావుపై తెలుగుదేశం కేడర్ ఇంకా ఆగ్రహంగానే ఉంది. సొంత వ్యాపారాల కోసం రాజకీయ భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీని వీడడాన్ని ఆ పార్టీ కేడర్ అంత తేలిగ్గా మర్చిపోయేలా లేదు. దీంతో తన రాజకీయ భవిష్యత్తుపై రాఘవరావు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఏ పార్టీలో చేరతారో చూడాలి.